వచ్చే రౌండ్ 22. మీకు 3 నిమిషాలు ఉన్నాయి. 15 నిమిషాలు. మళ్ళా ఇటు చివరికి వచ్చి తిరిగి 23వ రౌండ్ 4000. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి. మళ్ళా ఇటు చివరికి వచ్చి తిరిగి ఆ రంగులో వెళ్ళాలి. సమయం 5 సెకండ్లు. మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత. సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 25 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 24 ఇంచులు, అనగా 5114 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. కార్యక్రమం అవుతుంది. అందరూ మన వాళ్ళు అందరూ రైతులే ఉంటారు. సీతమ్మ, లింగపల్లి జయస్వామి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు జి సురేష్ శెట్టి గారు, అలాగే మూడవ బహుమతిగా 30 ఎం వెంకయ్య నాయుడు గారు 10,000 రూపాయలు ఆ యొక్క మూడవ బహుమతిగా 30,000 రూపాయల మొత్తాన్ని వారి.
అరే రే, తీరా ఫస్ట్ రౌండ్ బాక్స్. వచ్చి పట్టు, వచ్చి పట్టు.
హలో, డ్రాలో చివరి జత, చివరి ఘట్టం అండి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ ఏ గురునాథం గారు, కొత్తకోట అండ్ కంబైన్స్. శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో ఈ చక్రవర్తి గౌడ్ గారు, శనగపల్లి, ఇటిక్యాల మండలం, గద్వాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 22 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 4 సెకండ్లలో, 4 సెకండ్ల మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 3. డాక్టర్ ఏ గురునాథం గారు, కొత్తకోట, డోన్ మండలం, నంద్యాల జిల్లా. ఎడమ వైపున, కుడి వైపున ఈ చక్రవర్తి గౌడ్ గారు, శనగపల్లి, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పట్టు జత. తోలు. ఏయ్రా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకుని 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 4. డాక్టర్ ఏ గురునాథం గారు, కొత్తకోట, డోన్ మండలం, నంద్యాల జిల్లా. ఎడమ వైపున, కుడి వైపున ఈ చక్రవర్తి గౌడ్ గారు, శనగపల్లి, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. చివరి జత. ఈ జత అయిపోయిన వెంటనే తుది ఫలితాలు ప్రకటిస్తాం. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి ఈ రౌండ్లో. వచ్చే రౌండ్ 5. అలా నా వెనక్కి రా, ఒక 5 నిమిషాలు. వెనక్కి, వెనక్కి, వెనక్కి జరగండి అయ్యా. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 28 సెకండ్లలో, 12 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. 14 సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 6.
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత 13 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 7. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 53 సెకండ్లలో మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 8. ఏయ్! ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో మొదటి స్థానానికి కేవలం 8 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్లో. వచ్చే రౌండ్ 9. డాక్టర్ ఏ గురునాథం గారు, కొత్తకోట, డోన్ మండలం. కమైన్ సి చక్రవర్తి గౌడ్ గారు, శనగపల్లి, ఇటిక్యాల మండలం, గద్వాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహాహా. ఓకే. తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. సైడు. అన్నా, దయచేసి వెనక్కి జరగాలి ఒక 15 నిమిషాలు. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో, 17 సెకండ్లు ఈ రౌండ్లో మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 23 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 11. డాక్టర్ ఏ గురునాథం గారు, కొత్తకోట, డోన్ మండలం, నంద్యాల జిల్లా ఎడమ వైపున, కుడి వైపున ఈ చక్రవర్తి గౌడ్ గారు, శనగపల్లి, గద్వాల జిల్లా. రెండు పొత్తు జత.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేశాయి. 24 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఈ రౌండ్లో 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 12. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేశాయి. 21 సెకండ్ మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 36 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 13.
తొడకు చూడు, తొడక.
దయచేసి వెనక్కి జరగండి అన్నా. 10 నిమిషాలు వెనక్కి జరగాలయ్యా. మీరు అందరు రైతులు ఉంటారు సామాన్యంగా. వినాలా? 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 33 సెకండ్లలో 30 సెకండ్ల మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 29 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అన్నా, బయట పోయండి నీళ్ళు. అన్నా, బయట వేయండి నీళ్ళు. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 19 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 15.
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 6 సెకండ్లలో 24 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఈ రౌండ్లో 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 16. అన్నా బయట పోయిండరా, నీళ్ళు బయట వేయాలి, దయచేసి సహకరించాలి. అన్నా వెనక్కి జరగాలి ప్రతి ఒక్కరు కూడా.
ఏయ్, జరగండి వెనకకి.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 52 సెకండ్లలో 24 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి మీ జత ఈ రౌండ్లో 21 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి వచ్చే రౌండ్ 17. వెనక్కి వెనక్కి, పెద్ద ఆయన ఏదేస్తే రాదు. వెళ్ళే రౌండ్ 17. 17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 50 సెకండ్లలో మీ జత 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కేవలం 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 18. ఈ రౌండ్లో 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. వెనక్కి వెనక్కి జరగాలి.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత 39 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి మీ జత 16 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో మళ్ళీ వచ్చే రౌండ్ 19.
ఈ పందెం అయిపోయే లోపల వస్తాడు.
ఏరా భాష లోడెత్తారా? చెక్ పోస్ట్ పడతాది. ఏమది నడక?
తన్నామా యా భాష?
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 32 సెకండ్లలో 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
తెలుగు భాష. జాతరలా
మీ జత 13 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి.
జాతరలా కాదు, ఎద్దులు వచ్చినా మీది?
ఏమదే మొదటి బహుమతి 50,000 రూపాయలు, 5 పిన్నుకట్టలు, కటకట రబ్బ రబ్బ అంటాంది. వెళ్ళే రౌండ్ 20.
సాతర్లో ఆడ మిల్లాడ సాతర్లో గుడికానా? అది కొత్తదా పాతదా? కొత్తది ఊరంచున్నాడు.
20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 20 సెకండ్లలో మొదటి స్థానానికి 32 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కేవలం 4 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి రౌండ్లో. వచ్చే రౌండ్ 21. ఏమది? ఏమిరా బషా ఎత్తాలరా? ఆహాహా, సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. ఆహాహాహా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావు, ఫైర్ పెట్రోల్ లేకపోయినా మండితే జల్లాపురం గ్రౌండ్ లో.
ఎట్లా ఉన్నాడా పిల్లాడు?
ఏ ఆహాహా,
పోరా, నన్ను ఎప్పుడంటావు? పోరా అంటే.
21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి మొట్టమొదటిసారిగా 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కూడా చక్కటి సారథ్యం అనా సారథ్యం వహించాలి.
మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా 25 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి రంగుల దూరం లాగాల. సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 22.
కొంచెం జర్రా. కోట్లే వాళ్ళకి.
22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 30 సెకండ్లలో రెండవ స్థానానికి మీ జత 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ రౌండ్లో. వచ్చే రౌండ్ 23. మీ జత చివరి జత కాబట్టి ప్రస్తుతానికి నాలుగవ బహుమతి సాధించాయి. మీరు మూడవ బహుమతి సాధించాలన్నా ఇటు చివరికి రావాలి, మరలా ఇటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగే రంగుల దూరం లాగాల. సమయం 2 నిమిషాలు. ఆహాహా. ఏ, ఎంత కొడుతున్నావు? ఏమి రాస్తారు? ఏ, నడక చూడు. దానమ్మ నువ్వు నేర్పినావు, నువ్వు దానికి నేర్పినా. 23వ రౌండ్ 18 నిమిషాల 36 సెకండ్లలో ప్రస్తుతానికి నాలుగవ బహుమతి సాధించాయి. మీరు మూడవ బహుమతి సాధించాలంటే అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి రంగులో లాగాల. సరే, సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. వెళ్ళే రౌండ్ 24. హలో. సమయం 30 సెకండ్లు. మీరు ఇటు చివరికి రావాలి, మరలా ఆ రంగులో వేయాల. సమయం 20 సెకండ్లు. ఈ జత సమయం ఇంకా ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారండి. లాగిన దూరం 4800 అడుగులు. నాలుగవ బహుమతి సాధించాయి. మొదటి బహుమతి సాధించిన వారు ఊరువాకిలి చిన్న గిడ్డ రేమట, కర్నూలు జిల్లా కంబైన్స్, జయమ్మ వీరాంజనేయులు.